అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సుజాత, బయాలజీ టీచర్. రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని నాదొక మాట. భూమికి జ్వరం మనమే డాక్టర్. మనకు జ్వరం వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? అమ్మా నాన్న ఇచ్చిన మందులు వేసుకుంటాం. ఇంకా తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరో మందు తెచ్చి దాన్ని కూడా వేసుకొని జ్వరం తగ్గేలా చేసుకుంటాం. మళ్ళీ ఆరోగ్యం పాడవకుండా ఎన్నో జాగ్రత్తలు కూడా తీసుకుంటాం. మరి మనం నివసిస్తున్నటువంటి, మనం ఉంటున్నటువంటి భూమికి జ్వరం వస్తే ఎలా? వస్తే కాదు, ఆల్రెడీ వచ్చింది. ఆ జ్వరం తగ్గించాల్సింది కూడా మనందరము. భూమికి మనమే డాక్టర్, మన అమ్మ నాన్న కూడా తెలుసా? అంటే భూమికి జ్వరం అంటే అదే గ్లోబల్ వార్మింగ్. మరి ఆ జ్వరానికి మందు ఏంటంటే భూతాపాన్ని పెంచే వస్తువుల్ని, అంటే అధిక వనరుల్ని, ఇంధనాన్ని ఖర్చు చేసే వాటిని, వాటి వాడకాన్ని పూర్తిగా తగ్గించడం. అలాగే మనకు ఆక్సిజన్ అందించే మొక్కల్ని ఎక్కువగా పెంచడం. ఇంకా మన చుట్టూ ఉన్న వాళ్ళకి భూమికి జ్వరం వస్తుంది, ఇంకా అది కానీ ఎక్కువైందంటే మనందరం ఇలా హాయిగా ఈ భూమి మీద ఉండలేము, వరదలు, తుఫాన్లు లాంటి బీభత్సాలు ఎక్కువ అవుతాయి. అసలు మనమే ఆ భూమికి జ్వరాన్ని తెప్పిస్తున్నాం కాబట్టి ఆ జ్వరాన్ని తగ్గించే బాధ్యత కూడా మందే. కాబట్టి మన భూగోళాన్ని మనం రక్షించుకునే పద్ధతుల గురించి వాళ్ళతో చర్చించాలి, వివరించాలి.